జానారెడ్డి షాక్, విస్తరణకు బ్రేక్. కాంగ్రెస్లో కాకారేపిన జానా లేఖ, ఫలించని అధిష్టానం 4+2 ఫార్ములా, ముసలం పుడుతుందని సంకేతాలు, మళ్ళీ అటకెక్కిన క్యాబినెట్ విస్తరణ, గలం విప్పుతున్న ఆశావాహ నేతలు. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ రేపో మాపో అంటున్న దశలో మరోసారి వాయిదా పడడంతో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఆందోళన చెందుతున్నారు. ఉడుము మూతికే తేనె పూసి కొండలు ఎక్కించినట్టు 4+2 ఫార్ములా మంత్రివర్గ విస్తరణతో ఔత్సాహికులను ఊరడిద్దామనుకున్న అధిష్టానానికి ఆశాభంగమే ఎదురైంది. సీనియర్ నేత జానారెడ్డి ఆ అధిష్టానానికి లేఖ కారణంగానే విస్తరణ ప్రక్రియకు బ్రేకులు పడినట్టు భావిస్తున్నారు. ఆ లేఖలో ఏం రాశారో ఖచ్చితంగా బయటకు రాలేదని దాన్ని ఇంత కురవృద్ధుడు ఇంత ఆట ఆడిస్తాడు నానే కాంగ్రెస్ను చూస్తే కట్టపట్టుకొని లేవలేని పరిస్థితిలో ఉన్నాడు పాపము. కానీ కాంగ్రెస్ను ఇక్కడ ఉన్న కాంగ్రెస్ revanth reddy కంటే కూడా jana reddy మాటే చెల్లుతుంది. revanth reddy కంటే కూడా jana reddy మాట చెల్లుతుంది హైకమాండ్ దగ్గర. ఎందుకంటే సీనియర్ మోస్ట్ నాయకుడు ఆయన. ప్రభావం మాత్రం గట్టిగానే కనిపిస్తుంది. కసరత్తు లేకుండా కూర్పు జరిగితే ప్రభుత్వం అని కూడా ప్రమాదంలో పడటం ఖాయమని ఆయన హెచ్చరించి ఉంటారని గాంధీ భవన్ వర్గాలు అభిప్రాయాలు పడుతున్నాయి. ఏం ప్రమాదం ఉండదు. ఎటు ఉరుకుతారు ఎమ్మెల్యేలు, ఎటు ఉరుకుతారు చెప్పుర్రి? చచ్చుకుంటా ప్రభుత్వంలోనే ఉండాలి. కాకపోతే వాళ్ళ అసంతృప్తి వెలుగక్కుతా అంటారు. ప్రభుత్వానికే ప్రమాదం అంట. ఏం ప్రమాదం ఉండదు. వేర్వేరుగా జాబితాలు. మంత్రివర్గంలో 6 స్థానాలు ఖాళీ ఉండగా దాదాపు 30 మంది ఔత్సాహికులు పోటీ పడుతున్న విషయం తెలిసిందే. అధిష్టానం దూత మీనాక్షి నటరాజన్ తెలంగాణకు వచ్చి దాదాపు 20 రోజులు ఇక్కడే మకాం వేసి పరిస్థితిని సమీక్షించారు. అనంతరం ఆమె నుంచి అందిన సిగ్నల్ మేరకే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ అధిష్టానంతో కూర్పుపై చర్చించి వచ్చారు. ఈ నలుగురిలో ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడు కలిసి ఒక జాబితా, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వేర్వేరుగా చెరో జాబితా కాంగ్రెస్ అధిష్టానానికి ఇచ్చినట్టు తెలిసింది. ఇక ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి లిస్ట్ ఇస్తే ఏం చేస్తాడు? నాకు నా భార్యకు మంత్రి పదవులు ఉండాలని ఇస్తాడు. ఒకవేళ revanth reddy, మహేష్ కుమార్ గౌడ్ revanth reddy గారు ఇస్తే ఏం చేస్తాడు? తనకు సంబంధించిన అనుచరులు మంత్రివర్గంలో ఉండాలని ఆయన ఒక లిస్టు తయారు చేస్తాడు. అట్లా ఎవరికి ఇష్టం ఉన్న లిస్టు వాళ్ళు తయారు చేసి పెడతారు.